ఇతని పేరు Madhapur Machiraju. Land dealings, settlements, దందాల్లాంటివి చేస్తూ సిటీలో ఒక డాన్గా చలామణి అవుతున్నాడు.
నమస్కారం సార్.
చెప్ప.
అది
మొన్నటిదాకా దుబాయ్లో ఒకటి దగ్గర పనిచేసేవాడు. ఆడికి హ్యాండ్ ఇచ్చి పారిపోయి వచ్చాడు. మన షెల్టర్ కావాలంట.
ఓ, ఎంత నొక్కావు?
40.
ఇంతకు ఏ వాడి దగ్గర నొక్కావు?
ముఖేష్ దుగ్గల్.
ముఖేష్ దుగ్గలంటే ఎవరో తెలుసా? దుబాయ్ లో ఉండి రిమోట్ లేకుండా ఇండియాతో సహా 40 దేశాలని కంట్రోల్ చేస్తున్న బిజినెస్ మ్యాగ్నెట్ రా. ఆయన్ని మోసం చేసి వచ్చినోడికి మనం షెల్టర్ ఇవ్వాలా? కుదరదు, నేను పంపించే.
సార్, మీరు నాకు షెల్టర్ ఇవ్వకపోతే ఆ నారాయణ కూడా నర్సింగ్ నన్ను చంపేస్తాడు. కావాలంటే 50% తీసుకోండి సార్.
ఏమన్నావు?
50%.
దానికి ముందు
నారాయణ కూడా నర్సింగ్.
ప్రపంచంలో మాచిరాజుకున్న ఏకైక శత్రువు నర్సింగ్. సిటీలో మాచిరాజు మీద నర్సింగ్దే పై చేయి. ఎప్పటికైనా అతని మీద గెలవాలన్నదే వీడి కోరిక. నర్సింగ్తో ప్రతి విషయంలోనూ వీడు పోటీ పడతాడు. నర్సింగ్ వాడే కోల్గేట్ పేస్ట్ నుంచి కొలిచే దేవుడి వరకు ప్రతి విషయంలోనూ అతన్నే ఫాలో అవుతాడు. అతను ఈనాడు పేపర్ చదువుతున్నాడని తెలిసి పేపర్ చదివే అలవాటు ఏనాడు లేకపోయినా ఈనాడు అలవాటు చేసుకున్నాడు. అతను బెంచ్ కొన్నాడని తెలిసి మాచిరాజు కూడా బెంచ్ తెప్పించాడు. ఇప్పుడు ఈ డీల్లో నర్సింగ్ ఇన్వాల్వ్ అయ్యాడు కాబట్టి
ఈ డీల్ నాకు ఓకే. ఆ నర్సింగ్ గాడి మీద గెలిచే ఏ ఛాన్స్ వదులుకోను, ఎంత రిస్క్ అయినా పర్వాలేదు. ఏ వీటిని బీదర్లో ఉన్న మన ఫామ్ హౌస్ కి షిఫ్ట్ చేద్దాం. బాయ్ రోడ్ వద్దు, చాపర్ బుక్కరో. ఆ నర్సింగ్ గాడు ఏం పీక్తాడో చూస్తాను.
డాడీ ఫుల్ టెన్షన్లో ఉన్నాడు. వాడు మా దగ్గర నుంచి పట్టుకుపోయింది డబ్బు కాదు, మా పరువు. 24 అవర్స్లో వాడి డెడ్ బాడీ మాకు కావాలి.
దుగ్గల్ సాబ్కి మాట ఇచ్చిన వాని బాడీ ఇస్తానని, మీరు ఫికర్ చేయకూరి.
అన్నా, మాచిరాజు ఫోను.
స్పీకర్ ఆన్ చేయబే.
ఒరే నర్సింగ్, దుగ్గల్ దగ్గర డబ్బు కొట్టేసిన వాడిని నువ్వు చంపుతానని డీల్ తీసుకున్నావు, వాటిని కాపాడతానని నేను డీల్ తీసుకున్నాను. లైఫ్ లో ఫస్ట్ టైం నేను నీ మీద గెలవబోతున్నాను. ఈ రోజు నుండి ఓటమి రుచి అంటూ నీకు చూపిస్తా. వాడు నీకు దొరకనంత దూరం వెళ్ళిపోయాడు.
అంటే వాడు మిస్ అయిపోయినట్టేనా? డాడీకి నేనేం చెప్పాలి? వాడి డెడ్ బాడీ చూపిస్తానన్నావు, ఇప్పుడేం చేస్తావు?
ఈ నర్సింగ్ సుపారీ తీసుకుండంటే సునామీ ముంగట నిలబడినట్టే. జర్ర పైకి చూడు, అదిగో నీ గిఫ్ట్. గా తూతెంబలు గాడేగా
ఏం నర్సింగ్, షాక్ నుండి ఇంకా తేరుకోలేదా?
ఏం స్కూల్ పోరని అనుకున్నావురా శాఖవనికి? నేను పంపించేది గిట్లా నువ్వు చూసినావనుకో, కింద గడ్డ కట్టకపోయి అక్కడ అంచిపోతావు.
నేనా? ఎందుకు?
జర్ర గర్దన్ లెఫ్ట్ కి తిప్పు. నువ్వు కిరాయి ఖాళీ హెలికాప్టర్కి ఇచ్చినావు, నేను పైలట్ గానికి ఇచ్చిన. నెక్స్ట్ టైం ఇట్లాంటి గల్తీ చేయకబే. నమస్తే దుగ్గల్ సాబ్, కామ్ ఖతం. 2 దినాల్లో 40 కోట్లు కూడా రికవరీ చేసి పంపిస్తా. అరే మీ దగ్గర నేను పైసలు తీసుకున్నాడా? మీ కొడుకుతో నా చెల్లెలకి సంబంధం కలుపుకుంటారు, గదే నాకు పెద్ద గిఫ్ట్.
అయినా బా ఆడి చేతిలో ఓడిపోవడం నీకేదో కొత్త అయినట్టు ఓ గింజుకుంటావేంటి?
మనం వేసే ప్రతి ప్లాన్ ముందే వాడికి ఎలా ఉంటుందా?
మనలో ఎవడో వాడికి అమ్ముడు పోయాడని నాకు డౌట్.
నాకు నీ మీదే డౌట్.
ఇలాంటి ఎదల్ని పెట్టుకుని నేను వాడిని ఏం చేయలేకపోతున్నాను. వాడికి చెక్ పెట్టాలంటే ఒక చాకులంటోడు కావాలి.
హలో, నేను క్యాబ్ రామారావు.
హలో, అవునా బాబాయ్?
నిజంగానా?
నన్నెందుకు కొట్టారు సార్?
ఏరా నా కొండేగా, రాత్రి బస్ ఎక్కేటప్పుడు ఏం చెప్పాను రా? డాన్ సీను అని చెప్పానా లేదా? సీను బ్యాలెన్స్ 40 రూపాయలని రాసి కాలేటెడ్ చేస్తావా? కాల్ తీసేయగలను. ఎదవ ఫేసు బ్యాగ్ ఎదరా.
ఏదో కంగారులో రాశానండి, ఆ మాత్రం దానికి కొట్టేస్తారా?
ఏ ఫీల్ అయ్యావా?
ఎవరండి మరి?
నేను హట్ అయ్యాను. డాన్ హట్ అయితే ఇలాగే ఉంటుంది. చెప్పింది గుర్తుంచుకో. ఈ బ్యాలెన్స్ నువ్వే ఉంచుకో.
అమ్మా, వీడు మారలేదురా, ఇంకా ముదిరాడు. ఇప్పుడు ఏం చేద్దాం? తెలియనట్టు నటిద్దాం. వచ్చేస్తాడు.
మా ఇంట్లో పిడుగు పడింది.
తర్వాత వర్షం పడింది.
ఎవరు కావాలండి మీకు?
అయ్యే ఎదో మోకాలు, ఈ ఎదవ ఓవరాక్షన్ అవసరం ఏంట్రా రామారావా?
బాగున్నారా సీను?
డాన్సీను.
డాన్సీను అంత సడన్ గా ఎందుకు గుర్తుకొచ్చారా మేము?
డాన్ స్నేహితుల్ని శత్రువుల్ని మర్చిపోవడం. పదండ్రా.
డాన్సీను సిటీకి ఎందుకు వచ్చినట్టు?
నేను అర్జెంట్ గా డాన్ అయిపోవాలరా.
బాబోయ్.
ఇప్పుడు అవ్వకపోతే ఇంకెప్పటికీ అవ్వలేం. పైగా ఇప్పుడు డాన్ సీజన్ చాలా బాగుందంట్రా.
ఏయ్, నీకు ఇంకా చిన్నప్పుడు పిచ్చి తగ్గలేదా? అసలు ఇంతకాలం ఎక్కడ ఉన్నావురా?
I appreciate you. నువ్వు పాయింట్కి వచ్చేసావు. ఇటు నుంచి పారిపోయి పలాసెల్లా, అక్కడ సినిమా హాల్లో గేట్ కీపర్ గా చేరా. థియేటర్ లో బ్లాక్ టికెట్లు అమ్ముకునే గ్యాంగ్ ని చిత్త కొట్టి పలాస్కే డౌన్ అయ్యాను. అలా విలేజ్ లెవెల్ నుంచి మండల్ లెవెల్ కి, మండల్ లెవెల్ నుంచి డిస్ట్రిక్ట్ లెవెల్ కి ఎదిగి ఆ జిల్లాకే డౌన్ అయిపోయా.
రే, ఎవడైనా యాక్టరో డాక్టరో అవ్వాలనుకుంటా, నువ్వేంట్రా డాన్ అవ్వాలనుకుంటున్నావు?
చి చి చి, మీకు ఇంకా బొత్తిగా నాలెడ్జ్ పెరగలేదురా. డౌన్ అయితే ఎన్ని అడ్వాంటేజ్లు ఉంటాయి తెలుసా?
You mean Mandakini Monica Bedi?
International level బోల్డ్ ఉంటాయి.
ఏం తీసుకుంటారా?
బీరు.
నువ్వు?
నాకు విస్కీ.
నువ్వురా సీను?
సిటీలో టాప్ డౌన్ ఎవడో కావాలి.
ఇప్పుడు ఆ గొడవ ఎందుకు? హ్యాపీగా మందు కొట్టరా.
ముందు అదే తేలితేనేరా మందు.
ఇదేం టార్చర్ రా బాబు?
రేయ్, ఈ సిటీలో నారాయణగూడ నర్సింగు, మాదాపూర్ మాచిరాజు వీళ్ళిద్దరు లీడింగ్. ఇప్పుడు మందు చెప్పరా.
అరే ఆ రెండిట్లో ఎదురు గ్యాంగ్ లో చేరాలరా.
వాళ్ళు నిన్నెందుకు చేర్చుకుంటారు
కదా, అందుకే పప్పుకొచ్చాం. డాన్ సీను సిటీకి వచ్చినట్టు మీకు తెలుసు, సిటీకి తెలియాలి కదరా.
అంటే ఇప్పుడు ఏం చేస్తావురా?
సార్ ఏం కావాలి సార్?
కొట్టడానికి మనిషి కావాలి
సార్.
ఇక్కడ ఎవరిని కొడితే రచ్చ రచ్చ అవద్దో అలాంటి వాడిని కూడా చూపించు. ఇదిగా కాసేపట్లో ఇక్కడ గొడవ జరగబోతుంది. ఇదే సర్దు చూసుకుని బిల్లు కట్టకుండా బయట జంప్ అయిపోతారు. అందుకే టిప్స్ తో సహా మొత్తం వసూలు చేశాయి. ఏటే
ఇదిగో వీడి మాటలంటే మైండ్ దొబ్బుద్ది. నువ్వు వెళ్ళి నాలుగు బీర్లు పట్టుకురా పో.
అలాగే.
ఒరే ఛానల్స్ అన్నింటికి ఫోన్ చేయండి రా తొందరగా.
వాళ్ళు ఎందుకు వస్తారా? నువ్వేమైనా సెలబ్రిటీవా లెజెండ్ వా? భుజాల మీద వేసుకొచ్చేయడానికి కెమెరాలు.
ఇక్కడ తనులు తినేవాడు ఆ రెండిట్లో ఏదో ఒకటి ఉంటాడు. వాడిని కొడితే ఇప్పుడు న్యూసెన్స్ అవుద్ది, రేపేమో న్యూస్ అవుద్ది. ఒరే కొట్టండి రా ఫోన్లో.
ఏంటి?
హలో ఎన్టీవీ అండి.
అవునండి.
ఐన్యూస్ వెంకట్రావు గారండి.
జీటీవీ తమ్మినేని శ్రీనివాసరావు గారండి. Hello TV5.
ఎవడు ఎవడిని ఎవడిని? ఒరే రామారావా, ఈయన కుమ్మితే ఎలా ఉంటదిరా?
కమిషనర్ కొడుకు సార్.
అబ్బాబ్బా, మన రేంజ్కి అసలు ఆటలేదురా. నువ్వు కొడతావా?
అమ్మో,
జనాలు అందరూ వస్తున్నారా?
On the way.
అయ్యి బాబోయ్, ఆన్ the way వచ్చేస్తున్నారంటారే. ఈ లోగా ఎవరినో ఒకటి సెలెక్ట్ చేసుకొని ఎరగ తీసేయాలరా బాబోయ్.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Sreeja. Happy birthday. ఎంత ధైర్యం నీకు? నిన్ను కేక్ పెట్టావు బాగుంది, మరి బర్త్డే గిఫ్ట్ తీసుకోవా?
వాడు ఎవడు కొడుకో నాకు తెలియదు సార్.
నాకు తెలుసురా, దొంగనా కొడుకు.